ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు కేంద్ర మంత్రులు. ఇది telangana bjp హిస్టరీ. ఈ స్టేటస్ తో ఓ రేంజ్ లో హవా ఉండాల్సింది పోయి యాంటీ డైరెక్షన్ లో నడుస్తుందంట ఆ పార్టీ. ఎప్పుడు ఏ ఇష్యూని ఎత్తుకోవాలో, ఏ సమస్య మీద పోరాడాలో తేల్చుకోలేకపోతున్నారట ఈ పార్టీ నేతలు. పబ్లిక్ లో ఓ సమస్య మీద చర్చ జరుగుతుంటే ఆ పార్టీ నేతలు మాత్రం పాత సమస్య మీద నిరసన తెలుపుతున్నారట. బీఆర్ఎస్ పవర్ లో ఉన్నప్పుడు బీజేపీ దూకుడే వేరు. కేసీఆర్ ను ఓడించి తామే అధికారంలోకి వస్తామన్నంతగా ఫైట్ చేశారు కమలం లీడర్లు అప్పట్లో. సీన్ కట్ చేస్తే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. అయినా గతంలో కంటే రాష్ట్రంలో బీజేపీకి ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లు ఎక్కువే ఉన్నాయి ఇప్పుడు. రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి మీద పోరాడాల్సినంత గట్టిగా పోరాడటం లేదని బీజేపీ క్యాడరే అసంతృప్తిగా ఉన్నారట. మూడు నాలుగు నెలలుగా సమస్య ఒకటి అయితే బీజేపీ పోరాడుతున్న ఇష్యూ మరొకటిగా మారుతోంది. ఒక సమస్యపై హాట్ హాట్ చర్చ జరుగుతుంటే మరో సమస్యను కమలనాథులు భుజాన వేసుకోవడం చర్చాంశనీయంగా మారుతోంది. ఏ ఇష్యూను ఎప్పుడు ఎత్తుకోవాలో కమలం లీడర్ల మధ్య కోఆర్డినేషన్ మిస్ అవుతుందట. తెరుమరుగైన సమస్యపై పోరాటానికి కార్యాచరణ తీసుకుంటున్నారట. దానికి ఉదాహరణగా చాలా సమస్యలను పార్టీ నేతలే ప్రస్తావిస్తున్నారు ఇప్పుడు. ఆగస్టు నెలలో రాష్ట్రమంతా రైతు రుణమాఫీ చర్చ జరుగుతున్న సమయంలో బీజేపీ నేతలంతా హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో నిమగ్నమయ్యారు. ఆలస్యంగా రైతు సమస్యలపై ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చేశారు. బీజేపీ నేతలు రైతు సమస్యలపై ధర్నా చేస్తున్నప్పుడు రాష్ట్రంలో హైడ్రా ఇష్యూ పీక్స్ లో ఉంది. కానీ అప్పుడు ఆ సమస్యను పట్టించుకోకుండా రైతుల అంశంపై పోరాటాలు చేశారు. ఇక హైడ్రాపై పోరాటాలు చేయాల్సిన సమయంలో గ్రూప్ వన్ వాయిదా వేయాలంటూ చెలో సెక్రటరేట్ నిర్వహించారు. గ్రూప్ వన్ విద్యార్థుల కోసం ధర్నా చేయాల్సిన సమయంలో మూసీ అంశాన్ని ఎత్తుకొని ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టారు. ఇప్పుడు లేటెస్ట్ గా రాష్ట్రమంతా లగచర్ల ఫార్మాసిటీ అంశంపై చర్చ జరుగుతోంది. బీజేపీ నేతలు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడో విసిరిన సవాల్ను స్వీకరిస్తూ ఇప్పుడు మూసీ పరివారక ప్రాంతాల్లో బస చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు. మూసీ పరివారక ప్రాంతాల్లో పడుకుంటే మీకు బాధ తెలుస్తుందన్న సీఎం వ్యాఖ్యలపై బీజేపీ ఇప్పుడు స్పందించింది. మూసీ ఏరియాలో ఇరవై చోట్ల ఇరవై మంది నేతలు బస చేస్తున్నారు. ఇలా ఆలస్యంగా మేల్కొనడానికి కారణం లేకపోలేదంటున్నారు పార్టీ నేతలు. ఒకవైపు జాతీయ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు, ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను సమన్వయం చేసుకుని పోరాటాలు చేయడంలో వెనకబడుతున్నారట రాష్ట్ర బీజేపీ నేతలు. అందువల్లే సమస్య ఒకటైతే బీజేపీ చేసే పోరాటం మరొకటి ఉంటుందని పార్టీ కార్యాలయంలోనే టాక్ వినిపిస్తోంది. ఇంతలా బీజేపీ నేతలు బిజీగా ఉండేలా జాతీయ నాయకత్వం అప్పజెప్పిన కార్యాచరణ ఏంటంటే సభ్యత్వ నమోదు. ఇదే మూడు నెలలుగా పార్టీ నేతల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. బీజేపీ నేతలు ఏ ఇద్దరు నేతలు కలుసుకున్నా ఇదే అంశంపై చర్చ నడుస్తోంది. మీరు ఎన్ని సభ్యత్వాలు చేయించారంటే మీరెన్ని చేయించారని. పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ మీద ఫోకస్ పెట్టారట నేతలు. ఏ జిల్లాలో ఎక్కువ సభ్యత్వ నమోదు జరిగింది, ఏ ఎంపీ నియోజకవర్గంలో అత్యధిక సభ్యత్వాలు నమోదు అయ్యాయనే అంశంపై పార్టీ నేతలంతా దృష్టి పెట్టారట. దీంతో ప్రజా సమస్యలపై పోరాడాల్సిన నేతలు పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నం కావడంతో లేటెస్ట్ రాజకీయ పరిణామాలపై పోరాడటానికి కోఆర్డినేషన్ మిస్ అవుతోందట. చూడాలి మరి లోకల్ బాడీ త్వరలో రానున్న వేళ అప్పటి వరకైనా తేరుకుంటారో లేదో కమలనాథులు.